పాత్రికేయ మిత్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మెట్టిగడ్డ ప్రాంతంలోని ప్రెస్ క్లబ్లో ముడా నిధులతో ఏర్పాటు చేసిన బోరు మోటారు, ఆర్వో వాటర్ ప్లాంట్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాత్రికేయ మిత్రులందరూ ఐక్యంగా ఉండాలని, ఎలాంటి అసమానతలు ఉండకూడదని, వీరంతా జర్నలిస్టులనే భావన ఉండాలన్నారు. ప్రజలకు మంచి జరగాలని తాను రాజకీయాలకు వచ్చినట్లు ఆయన తెలిపారు. అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని, మీ సమస్యలను నా దృష్టికి తీసుకురావాలని, ఒక్కొక్కటి పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. సుప్రీంకోర్టు జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇవ్వకూడదని సూచించిందని, అందుకే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. మీరు తొందరపడితే నష్టపోయే అవకాశం ఉంటుందని ఆయన హితవు పలికారు. అందరిని దృష్టిలో ఉంచుకొని తొందర నిర్ణయాలు తీసుకోవడం లేదని ఆయన అన్నారు. అందరూ తప్పక హెల్త్ మరియు మెడికల్ బీమా తీసుకోవాలని ఆయన సూచించారు. ప్రెస్ క్లబ్లో క్రమం తప్పకుండా ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసేటట్లు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో MUDA chairman Laxman Yadav, Congress party senior నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, తక్కి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నరేందర్ చారి, ప్రధాన కార్యదర్శి నరేందర్, కోశాధికారి పల్లెమోని యాదయ్య, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ప్రెస్ క్లబ్లో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నందుకు అభినందనలు తెలుపుతా ఉన్నా. రిపోర్టర్ అనే వ్యక్తికి గుర్తింపు ప్రెస్ క్లబ్. ఢిల్లీలో కానీ, న్యూయార్క్లో కానీ, హైదరాబాద్లో కానీ, ఎక్కడ కానీ పెద్ద నగరాల్లో అందరు జర్నలిస్టులు కలిసి కూర్చొని మాట్లాడుకునే ప్లేస్ ప్రెస్ క్లబ్. క్లబ్ అని పెట్టినాం దానికి, అందుకే. సో అది దాదాపుగా నాకు తెలిసి మీరు అన్నట్టుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా నిర్వీర్యంగా ఉండడం. గతంలో నేను వచ్చినప్పుడు మొదలు మీరు ఎలక్షన్స్ చేసుకోండి, యాక్టివ్ మెంబర్స్ దీంట్లోకి రండి, ప్రెస్ క్లబ్ను యాక్టివేట్ చేయండి, తర్వాత మా వంతు సహకారం మేము చేస్తాం, దీన్ని లైవ్లో ఉంచాలి అని చెప్పినాం. ఆ మాట అనుసరించి మీరందరూ కూడా ఎలక్షన్స్ పెట్టుకున్నారు, కొత్త బాడీ వచ్చింది. ఆ కొత్త బాడీ ఆధ్వర్యంలో మీరు అభివృద్ధి కార్యక్రమాలు వెంటనే చేపట్టారు. నీళ్లు లేవని బోర్ వేసుకున్నారు, తర్వాత ఇప్పుడు వాటర్ ప్లాంట్ వచ్చింది. భవిష్యత్తులో మీకు ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే రిప్రజెంట్ చేసుకోనికి ఒక అవకాశం వచ్చింది. ప్రభుత్వం తరఫున మా తరఫున మేము ఏం చేయాలో అది ఖచ్చితంగా చేస్తాం. మీరందరూ కూడా ఏ పత్రికలలో ఉన్నా, ఏ యూనియన్స్లో ఉన్నా, ఇక్కడ మాత్రం ఎటువంటి యూనియన్ కూడా ఉండదు. నార్మల్గా నాకు తెలిసింది ఏంటంటే ప్రెస్ క్లబ్ అనేది ఎటువంటి యూనియన్స్కు సంబంధం ఉండకూడదు. ఇక కావాలని కొంతమంది యూనియన్ తరఫున అట్లా ఉంటే రీక్రియేషన్, ఇది మీ క్లబ్ ఉండేది రీక్రియేషన్. ఎవరన్నా ప్రెస్ మీట్లు పెట్టుకుంటారు, మీరు సరదాగా సాయంత్రం పూట వచ్చి టైంపాస్ చేస్తారు, లైబ్రరీ ఉంటుంది, చదువుకుంటారు, లేదు రెండు కంప్యూటర్ సిస్టమ్స్ ఉంటుంది, ఏదైనా వార్తలో రీసెర్చ్ చేసుకుంటారు. ప్రెస్ క్లబ్ ఉద్దేశం అది. దీంట్లో కూడా మళ్ళీ నీ యూనియన్ నా యూనియను, నీ గ్రూపు నా గ్రూపు, నీ కులము నా కులము, నీ మతము నా మతం అని అనుకుంటే జర్నలిజానికి అర్థం ఉండదు. కాబట్టి దయచేసి మంచి ఉన్నతమైన విలువలు పాటించుకుందాం మనం. గతంలో ఏమైందో నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడు నేను ఎవరిని దగ్గరికి తీసేది లేదు, ఎవరిని దూరం పెట్టేది లేదు. నాకంటూ ఒక గ్రూపు లేదు, నాకు వ్యతిరేక వర్గము లేదు, వార్తలు రాయించుకునే అవసరం లేదు, ఎందుకు రాయలేదు అని అడిగేది లేదు. నా పని నేను చేసుకుంటూ పోతూ ఉంటా. ప్రజలకు మంచి జరగాలని కోరుకొని రాజకీయాల్లోకి వచ్చినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండండి, పాజిటివ్ మైండ్ తోటి ఆలోచన చేయండి. నాకు తెలిసి మీరందరూ కూడా చాలామంది పెద్ద పత్రికలకు పనిచేసే వాళ్ళు ఉన్నారు, చిన్న పత్రికలకు పనిచేసే వాళ్ళు ఉన్నారు, సొంతంగా పత్రికలు ఛానల్స్ నడుపుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని కమిటీలలో అందరూ ఉండేటట్టుగా చూసుకోండి. మళ్ళీ డివిజన్ రాకుండా మెయిన్ ఛానల్స్ అని ఒకరు, యూట్యూబ్ ఛానల్స్ అని ఒకరు, సొంత పత్రికలు ఇండిపెండెంట్ పత్రికలు ఒకరు, ఇట్లా ఎక్కడికక్కడ డివిజన్ చేయడానికి సిద్ధంగా ఉంటారు మనం. అట్లా కాకుండా మీరు గెలిచిన టీం ఏదైతే ఉందో వాళ్ళు కూడా మిగతా అందరినీ కూడా కలుపుకొని పోటీ, ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, పోటీ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు అందరూ కూడా జర్నలిస్టులే. కాబట్టి మీరు కూడా అన్ని కమిటీలలో అందరికి కూడా స్థానం ఇచ్చి ఏ కమిటీలో ఎవరైతే బాగుంటుందనే
Audio Jungle.